హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. జనరల్గా మనం బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ అండ్ దోశ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బట్ కాకపోతే ఈ ఇడ్లీలోకి వెజిటేబుల్ అనేది యాడ్ చేస్తే చాలా హెల్దీగా ఉంటుంది మన బ్రేక్ఫాస్ట్ అనేది. ముందుగా ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి అనేది నెయ్యిని అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి ప్లేట్లు మొత్తానికి అప్లై చేసిన తర్వాత ఇడ్లీ బ్లే బేటన్ అనేది తీసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇలాగ ప్లేట్లు మొత్తానికి ఇడ్లీ ఇడ్లీ బేటన్ని యాడ్ చేసిన తర్వాత మనం సన్నగా తరిగిన క్యారెట్ తురుము, నేను ఈ పోర్షన్ వరకు తీసుకున్నానండి, ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. సో ఈ క్యారెట్ తురుము అనేది అప్లై చేసిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చండి. తర్వాత సన్నగా తరిగిన టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. సో ఈ టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ మేకర్ తీసుకొని అందులో ఇడ్లీ అనేది ఉడికించుకోవాలండి. సో ఇలా ఉడికిన ఇడ్లీని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఇడ్లీని మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చిన్న ఇడ్లీలు అయితే మనం అలానే తీసేసుకోవచ్చు, బట్ ఇలా పెద్ద ఇడ్లీలు అయితే మనకి నచ్చిన పోర్షన్స్ లాగా కట్ చేసుకోవచ్చు అండి. నేను ఫోర్ పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకున్నాను. సో ఇలాగా కట్ చేసుకున్న పీసెస్ని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి అందులో ఒకటిన్నర స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక తాలింపు దినుసులు వేసుకున్నానండి. తాలింపు దినుసులు అలానే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత మనకి మిగిలిన క్యారెట్ తురుము అలానే టమోటా ముక్కలను కూడా వేసుకుని మగ్గనివ్వాలి. ఇలాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఇడ్లీ పీసెస్ని కూడా వీటిల్లోకి వేయాలండి. సో ఇలా ఇడ్లీ పీసెస్ని వేసిన తర్వాత ఒక ఒకటి నుంచి రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్తీగా ఉండే వెజిటేబుల్ ఇడ్లీ రెడీ అవుతుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.